నమస్తే, K two news ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. మిర్యాలగూడలో గత కొద్ది రోజులుగా మిర్యాలగూడలో మిర్యాల ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ఈరోజు చర్చనీయాంశంగా మారింది, సమాజంలో వైరల్గా మారుతున్నది. దాదాపు మున్సి మిర్యాలగూడ మున్సిపాలిటీలో దాదాపు డెబ్బై లక్షల రూపాయల స్కామ్ జరిగి అవినీతికి పాల్పడినట్టుగా అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. వీటన్నిటి గురించి చర్చించడానికి మనతో పాటు bjp రాష్ట్ర నాయకులు డాక్టర్ పల్నాటి వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు కూలంకుషంగా చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఈ మిర్యాలగూడలో డెబ్బై లక్షల రూపాయల అవినీతి జరిగిందనేసి ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా commissioner మీద, ఇంజనీర్ల మీద భారీ స్కామ్ జరిగినట్టుగా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటున్నారు. అది కూడా ఎవరో కాదు, గతంలో మున్సిపల్ చైర్మన్గా ఉండి అది ఇప్పుడు ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్నటువంటి తిరునగర్ భార్గవ్ గారు వీరు ఆరోపణ చేస్తూ ఉన్నారు. సో వీటన్నిటి మధ్య ఏ విధంగా చూడవచ్చు, మీ దానిపైన మీ అభిప్రాయం?
మున్సిపాలిటీ పరిధిలో, మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో నందిపాడు నుంచి, నందిపాడు బైపాస్ నుంచి ఖలీల్ దాబా వరకు ఏదైతే రెండు రెండు కిలోమీటర్ల ముప్పై మూడు two point three three kilometres ఏదైతే ఎవెన్యూ ప్లాంటేషన్కి శాంక్షన్ అయిందో, గ్రీన్ బెల్ట్ కింద చెట్లను నాటాలి, చెట్లను పెంచాలనే ఆలోచనతోటి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నాలుగు నాలుగవ తారీఖు సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు రోజు టెండర్ కాల్ఫర్ చేశారు. పద్నాలుగుకి ముగిసింది. పద్నాలుగు ముగిసిన తర్వాత టెండర్ క్వాలిఫై అయిన తర్వాత ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టరు ఈ రెండు two point three three kilometres పరిధిలో ఇరువైపులా డబుల్ రెండు రెండు చెట్లు పెట్టుకుంటూ ఒక ఎవెన్యూ ప్లాంటేషన్ డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి మరి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కొంత అమౌంట్ రిలీజ్ చేసింది. అది డెబ్బై ఏడు లక్షల పద్నాలుగు వేల మూడు వందల పదహారు రూపాయలు దానికోసం కేటాయించారు. అయితే ఆ టెండర్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో, కాంట్రాక్టరు ఈ ఎవెన్యూ ప్లాంటేషన్ అంతా కూడా తొంభై రోజులు కంప్లీట్ చేయాలి. తొంభై రోజులు కంప్లీట్ చేయాలి. పద్నాలుగో తారీఖు నుంచి తొంభై రోజులు కంప్లీట్ చేయాలి. అంటే సెప్టెంబర్ పోతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల కంప్లీట్ చేసి ఆ టోటల్గా ఆ అమౌంట్ కానీ ఏదైతే క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చినాయి, డిసెంబర్లో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల తర్వాత మరి అదంతా కూడా కోడ్ ఉంటుంది కాబట్టి మరి అది అది ఎక్కడ కూడా సప్పుడు ఏం చేసిన పరిస్థితి కనపట్లేదు. ఆ తొంభై రోజులు ఎక్కడ కూడా కాంట్రాక్టరు ఒక ప్లాంట్ కూడా పెట్టలేదు, ఒక్క ప్లాంట్ కూడా పెట్టలేదు, అక్కడ ఒక ప్లాంటేషన్ ఎక్కడ కూడా చేయలేదు. సో అక్కడ డెవలప్ చేయకుండా దాని తర్వాత మరి బిల్లు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేసిండు.
ఇక్కడ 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 చైర్మన్ గారు ఆ ప్రత్యేకంగా ఆరోపించేటటువంటిది అంటే, నేనున్నటువంటి పీరియడ్లో ఈ ఇప్పటి వరకు కూడా ఎలాంటి మొక్కలు జరగనందున నేను ఎలాంటి పేమెంట్స్ చేయలేదు, రికార్డ్స్ చేయలేదు నా పీరియడ్లో. ఆ తర్వాత వచ్చినటువంటి కొత్త ఇంజనీర్లు ఈ మధ్య కాలంలో వాటిని పేమెంట్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఎక్కడా ఒక్క మొక్క నాటకుండా పని జరగకుండా డెబ్బై లక్షల రూపాయల పేమెంట్ జరగడం అనేది మిర్యాల చరిత్రలో ఒక అతిపెద్ద స్కామ్గా పరిగణిస్తున్నామని చెప్పడం జరుగుతుంది.
అదే ఇప్పుడు అంతకుముందు brs ప్రభుత్వంలో ఉన్న మున్సిపల్ commissioner కానీ, ఏఈ కానీ, తర్వాత ఇంజనీర్ కానీ వీళ్ళంతా ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ రెవెన్యూ ప్లాంటేషన్ ఏమి జరగకుండా, ఒక చెట్టు పెట్టకుండా, ఒక మొక్క నాటకుండా ఈ మధ్యల కాలంలో ఆ కాంట్రాక్టర్కి ఈ డెబ్బై లక్షల పద్నాలుగు వేల రూపాయలు మంజూరైనట్టు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ ఆరోపణల మీద అక్కడున్న మిర్యాలగూడ మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి భార్గవ్ గారు గారు కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మా నా హయాంలో ఎక్కడ కూడా ఒక్క పైస కూడా రిలీజ్ చేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
వర్క్ చేయలేదు కాబట్టి వర్క్ చేయలేదని చెప్పండి ఆయన స్పష్టంగా చెప్తున్నారు
వర్క్ చేయలేదు కాబట్టి రిలీజ్ చేయమని చెప్పి చెప్పి కరాఖండిగా చెప్తా ఉన్నారు, కుండ బద్దలు కొట్టి చెప్తా ఉన్నారు. దీని మీద చూస్తే అక్కడ చూస్తే కూడా ఒక్క ప్లాంట్ కూడా కనపడతలేదని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీని మీద డెఫినెట్గా డెఫినెట్గా లోకల్ ఎమ్మెల్యే మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు దీని మీద ఇమ్మీడియట్గా సీరియస్గా యాక్షన్ తీసు సీరియస్గా తీసుకొని ఎవరైతే commissioner గారు ఉన్నారో లేకపోతే ఇంజనీర్ ఎవరైతే బిల్స్ క్లియర్ చేశారో ప్లాంటేషన్ చేయకుండా చెట్లు నాటకుండా మరి ఏదైతే బిల్స్ క్లియర్ చేశారో వాటి మీద డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఒకటే ఒకటి డిమాండ్ చేస్తూ ఉంది. నిజంగానే ఇది జరిగితే మాత్రం డెఫినెట్గా ఊరుకునేది లేదు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీకి కాల్ఫర్ చేయాలి. నెంబర్ వన్, విజిలెన్స్ ఎంక్వైరీకి కాల్ చేసి కాల్ఫర్ చేసి కాంట్రాక్టర్ ఏ విధంగా కూరుకున్నాడో అతని మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి, ప్లాంటేషన్ చేపట్టాలి. తర్వాత దాని బిల్ ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ఏదైతే క్లియర్ చేసారో వాటి మీద వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఇంజనీర్స్ మీద.
రెండవ పాయింట్ అంటే ఇదే రిప్రజెంటేషన్, ఇదే డిమాండ్, ఇదే రిప్రజెంటేషన్ డెఫినెట్గా మరి నల్గొండ జిల్లా కలెక్టర్ గారు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఒక్కవేళ ఎమ్మెల్యే గారు దీని మీద యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ మిర్యాలగూడ శాఖ దగ్గర నుంచి నల్గొండ జిల్లా తరపు నుంచి డెఫినెట్గా రేపొద్దున ఉద్యమం చేస్తాం, మొత్తం బట్ట బయలు చేస్తాం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయకపోతే మీరు కూడా అవినీతికి కూరుకున్నట్టే, అవినీతిలో కూరుకున్నట్టే వాళ్ళతో పాటుగా ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా చేయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ అవినీతి జరిగింది, ఇంత చర్చ జరుగుతుంటే ఈ జరిగినటువంటి ఆరో ఆరోపణల్ని ఎదుర్కో ఆరోపణల్ని ఎంతవరకు నిజం అనేది చూడాల్సింది పోయి కింది స్థాయి ఉన్నటువంటి ఉద్యోగస్తులు లీక్లు ఇచ్చారనేటటువంటి ఒక ఆరోపణతో చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద వాళ్ళకి నో షోకాజ్ నోటీసులు ఇచ్చేసేసి ఎంక్వైరీ చేయకుండా ఇతర సెక్షన్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు లీకేజ్ చేశారనేసి ఈ యొక్క ప్రధానమైనటువంటి ఆరోపణ పక్కకు పెట్టేసి వాళ్ళ షోకాజ్ నోటీసులు ఇచ్చేసి మీరు ఎలా లీకేజ్ చేస్తారు, దీనికి మీరు రిప్లై ఇవ్వాలనేసి అడగడం కూడా జరుగుతుంది.
ఓకే, డెఫినెట్గా, ఎందుకంటే చాలా పెద్ద తప్పు, పెద్ద స్కామే యాక్చువల్గా చెప్పాలంటే. అంటే ఏ పని ఏ పని చేయకుండా కాంట్రాక్టర్కి బిల్లులు కట్టబెడుతున్నారంటే డెఫినెట్గా ఏ యాక్షన్ తీసుకోవాలి మీ మీద? డెఫినెట్గా ఏ యాక్షన్ తీసుకోవాలి చెప్పండి? ఇంత పెద్ద అవినీతి జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని బిల్స్ క్లియర్ చేస్తారా? దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఊరుకుంటామా? భారతీయ జనతా పార్టీ మీద తరపున చెప్తున్నాము, డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని బయట పెట్టాలి. ఎవరు బిల్స్ క్లియర్ చేశారు, కాంట్రాక్టర్ ఎవరు, ఆ ప్లాంటేషన్ ఎందుకు చేపట్టలేదు, దాని వెనుక ఉన్న వాళ్ళు ఎవరో బయటకు తీయాలి. బయటకు తీసేదాకా భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. పోరాటం చేస్తాం, రోడ్డు మీదకి వస్తాం, బయట పెడతాం. ఇవన్నీ కూడా ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగుల్ని సతాయించడం కానీ అవి చేయకుండా ముందు పెద్దోళ్ళు ఎవరున్నారో, దీని వెనకాల ఎవరున్నారో అవన్నీ కూడా బయట పెట్టాలి, బయటపడాలి కూడా అని చెప్పి డిమాండ్ చేస్తాను. దీని మీద ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది మిర్యాలగూడలో జరిగినటువంటి స్కామ్ విషయమై భారతీయ జనతా పార్టీ స్పందిస్తూ ఉంది. ముఖ్యంగా ఆ స్థానిక నాయకులు, రాష్ట్ర నాయకులు అయినటువంటి వెంకరెడ్డి గారు, మేమైతే ఈ యొక్క స్కామ్లో పూర్తిగా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగి బయటపడకపోతే కనుక మేము తీవ్రమైనటువంటి చర్యలకు మేము పాల్గొంటాం, అవసరమైతే there road ధర్నాలు చేస్తాం, అవసరమైతే ఇంకా దీన్ని పై ఇంకా ఉన్నత స్థాయి దగ్గరికి తీసుకెళ్తామని వారు చెప్పడం జరుగుతుంది. సరే చూద్దాం ముందు ముందు దీనిపై మరి స్థానిక ఎమ్మెల్యే గారు స్పందిస్తారా లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారా, ఇంకా ఏవి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. చూస్తూనే ఉండండి K two news.